Hello everyone, welcome back to my channel. చాలామందికి పన్నీర్ డైరెక్ట్ ఇట్లా కర్రీస్ లాగా తీసుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే, తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ముందుగా ఒక కడాయిలో నేను కొంచెం ఆయిల్, ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మీరు మొత్తం నెయ్యిలో తినాలి అనుకుంటే మొత్తం నెయ్యి వాడుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న స్పైసెస్ అన్నీ వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నేను చూపిస్తున్న స్పైసెస్ లేకపోతే ఏముంటే అవే వేసేసుకోండి, ఇంకా ఎక్కువగా ఏం అవసరం లేదు. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ ఇట్లా మరీ సన్నగా కాకుండా, మరీ లావుగా కాకుండా, మరీ పెద్దగా కాకుండా, మరీ చిన్నగా కాకుండా ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కలుపుతూనే ఉండాలండి, అలా వదిలేస్తే మాత్రం అడుగు అంటుతాయి, మాడిపోతాయండి అడుగుకి. ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు ఒక 2 సెకండ్స్ కూడా కలపకుండా ఆపేశారనుకోండి, కింద మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోవాలి. స్పైసెస్ ఏం రాకుండా పక్కకు తీసి పెట్టేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు అదే పన్నీర్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో సన్నగా తరుక్కున్న ఒక మీడియం సైజ్ ఆనియను, ఒక 6-7 పచ్చిమిర్చీలు వేసి ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, లేకుంటే మాడుతాయండి. ఆల్రెడీ కింద స్పైసెస్ ఫ్రై చేసినప్పుడు, పన్నీర్ ఫ్రై చేసినప్పుడు కొంచెం అడుగంటుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఫ్రెష్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా ఈ పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఏది మాడినా రైస్ టేస్ట్ అనేది అంతా చేంజ్ అయిపోతుంది, రెసిపీ అనేది ఫ్లాప్ అయిపోతుందండి. దగ్గరుండి ఇలా కలుపుతూ చేసేసుకోండి, పక్కకు వెళ్ళకుండా. ఇది బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, కొన్ని బీన్స్, గ్రీన్ పీసెస్, పచ్చి బఠానీలు. నేను ఫ్రోజన్ వాడతలేను, ఫ్రెష్ గ్రీన్ పీసెస్ వాడుతున్నాను. ఒక 2-3, ఒక పెద్ద క్యారెట్ వాడుతున్నాను కట్ చేసుకొని. ఒక పెద్ద సైజు ఆలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అవే వేసుకోండి. నేను చూపిస్తున్నాను ఇవే కదా అని చెప్పి ఇవన్నీ వేసుకోకండి. ఇందులో సోయా కూడా, మిల్ మేకర్ అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలిపేయండి బాగా. ఇలా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి బాగా. అడగంటనీయకండి, మాడింది అనుకోండి టేస్ట్ పోతుంది, ముందే చెప్తున్నాను. మాడకుండా కలుపుతూ ఉండండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టేసుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇలా 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టుకుంటూ ఒక 3 టైమ్స్ ఇలా కలిపేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను.
ఇవి వేసుకొని ఒకసారి కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్ వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. కారం అనేది తక్కువ వేసుకోండి, ఎందుకంటే ముందే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో కారం కొంచెం తక్కువ పడుతుంది. రైస్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా రావాలి అనుకుంటే, మరీ కారం లాగా రాకుండా కొంచెం వైట్ వైట్ ఎల్లోయిష్లా రావాలంటే కారం అనేది తక్కువ వాడుకోండి. ఇలా అన్నీ కలిపేశాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూసి ఇలా మనం ఒక పెద్ద సైజ్ టమాటా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ టమాటా ఇందులో వేసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం కలిపాక స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని, ఈ వాటర్ వేయడం వల్ల ఇందులో పట్టిన మసాలా అనేది ఇందులో ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మంచిగా అంతా కలిపేసుకోండి. ఇదంతా ఎందుకు ఇన్నిసార్లు మూత పెడుతున్నా అంటే మొత్తం కుక్ అవ్వడానికి ముందే. ఇందులో ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకొని అంతా ఒకసారి కలపండి. చూడండి, అడుగుకి మళ్ళీ అడుగంటుతూనే వస్తుంది. మీరు ఫ్లేమ్ తక్కువ పెట్టుకుంటేనే అడుగంటకుండా ఉంటుంది. నేను ముందుగా ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకుంటున్నాను. ఈ రైస్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకటి చెప్పాలని ట్రిక్, మీ దగ్గర మొత్తం బాస్మతి వాడము అనుకునే వాళ్ళు 1 గ్లాస్ బాస్మతికి 1 గ్లాస్ నార్మల్ రైస్ వేసి నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అలానే చేశాను చూడండి, అందులో నార్మల్ రైస్ కూడా ఉండింది, చూసి చేసుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు అంటే ఒక కట్ట కొత్తిమీర వేసుకొని నేను 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. మేము కొంచెం మెత్తగా తింటాం, సో నేను 1:2 వేసుకుంటున్నాను. మీరు 1.5 వేసుకోండి. ఒకటికి 1.5 గ్లాస్ పోసుకుంటే చాలు. నార్మల్ రైస్కి అయితే 2 గ్లాసెస్ వాడచ్చు, బాస్మతికి అయితే 1 గ్లాస్ పడుతుంది. నేను వాటర్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఈ వాటర్ వేసుకొని కొంచెం ఇట్లా పొంగు వచ్చాక ఇందులో నేను పన్నీర్ ముక్కలు వేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కలు వేసి బాగా కలపండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ పోయంగానే మూత పెట్టేయొద్దు, ఇలా పొంగు వస్తుంది కదా, అప్పుడు ఇందులో కొంచెం ఇంకొంచెం పుదీనా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా నేను ఇప్పుడే చూసుకోవాలి టేస్ట్ అనేది, ఎందుకంటే తర్వాత మనం కలపలేం కాబట్టి. ఇప్పుడే సాల్ట్ తక్కువ పడితే అడ్జస్ట్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ టేస్ట్ చూసుకొని సెట్ అయిందా లేదా అని చూసుకొని లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా ఇందులో వేసి కలిపేసుకోండి ఫ్లేవర్ కోసం.
ఇదంతా బాగా కలిసాక ఒక పొంగు బాగా మసలాలండి నీళ్ళు. ఇలా మసులుతున్నప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి 2 విజిల్స్ పెట్టేసుకోవాలి కుక్కర్. 2 విజిల్స్ పెట్టాక ఎయిర్ తీయకుండా అలానే పక్కకు పెట్టేసేయండి. ఆ ఎయిర్ అంతా బయటికి వచ్చే వరకు, ఆ గాలంతా బయటికి వచ్చాక ఒకసారి మూత తీసి ఇలా చూసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది చల్లటి రైతాతోని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదుర్స్ అండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.